శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ మంగళం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వామశనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం మార్గశిర శుద్ధ సప్తమి గురువారం ధనిష్ట నక్షత్రం నవంబర్ ఇరవై ఏడవ తారీఖు యథావిధంగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుపభాత్ సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమితి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య బృంద సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర క్షేత్రమహాప్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ృష్టం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతవృగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువారు ఆయా సేవలకు తెలిసి చెల్లించి సంప్రదాయ వస్తధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవ ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రనామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వ్యవస్థధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ వస్తు ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది